శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీ గౌర్ నితాయ్ కీ జై.
జై. జై.
చెప్పండి. పరిత్రాణాయ సాధూనాం
పరిత్రాణాయ సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ చ దుష్కృతాం
ధర్మ సంస్థాపనార్థాయ
ధర్మ సంస్థాపనార్థాయ
సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే.
కృష్ణుడు ఎందుకు అవతరిస్తాడు అనేది ఇక్కడ చెప్తున్నారు అన్నమాట భగవద్గీతలో. పరిత్రాణాయ సాధూనాం అంటే పవిత్రులైనటువంటి భక్తుల్ని, సాధువులు అంటే భక్తులు. ఇంకా అంటే మనం ఎంతో పూర్వం జరిగినటువంటి వృత్తాంతాలు చూసినట్టయితే నారాయణుడు లేక కృష్ణుడు అవతరించినటువంటి ప్రధానమైన కారణం ఏమిటంటే భక్తుల్ని రక్షించడం కోసం, అంతే కదా. ప్రతి దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేస్తే భక్తులను రక్షించడం అంటే పరిత్రాణ సాధువునాం అంటే సాధువులు అంటే వేరే ఎవరో ఎవరో అనుకుంటాం అనమాట. కానీ స్ట్రైట్గా భక్తులు ఎవరైతే భగవత్ శరణాగతులై ఉంటారో వారినే సాధువులు అంటారు. అటువంటి సాధువులను రక్షించడం కోసం భగవానుడు ఆవిర్భవిస్తూ ఉంటాడు. వినాశాయ చతుష్కృతం, దుష్కృతులైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని సంహరించడం కోసం, నశింపజేయడం కోసం భగవంతుడు ఆవిర్భవిస్తూ ఉంటాడట. ఏమిటి అసలు వాళ్ళు చేసేటువంటి చెడు పని ఏమిటి అంటే భగవద్భక్తికి విఘాతం కలిగిస్తూ ఉంటారు, ధర్మ మార్గానికి విఘాతం కలిగిస్తూ ఉంటారు. ఇటువంటి వారిని నశింపజేయడం కోసం ఆయన ఆవిర్భవిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ధర్మం ఏమిటి? ఎవరిని చంపాడు ఆయన? ఎవరిని చంపుతున్నాడండి ఆయన?
దుష్టుడు.
ఈ రోడ్లను తవ్వేసే వాళ్ళని, నూతులను పాడు చేసే వాళ్ళని, వీళ్ళని ఏం చంపుతున్నాడు ఆయన?
లేదు.
వాళ్ళకి సహజంగా వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళకి శిక్షలు పడుతూ ఉంటాయి. కానీ ఎవరైతే భక్తులకి విఘాతం కలిగిస్తూ ఉంటాడో, ఆ భక్తి విధానంలో అంతరాయం కలిగిస్తూ ఉంటారు, అటువంటి వారిని నశింపజేయడం కోసం రామ అవతారం యొక్క మూలం కానీ, కృష్ణావతారం మూలం కానీ, లేకపోతే ఇతరమైనటువంటి అవతారాలు అన్ని మూలం, అన్నింటికీ మూలం ఏమిటి? సాధువులను రక్షించడం కోసం, దుష్కృతులైనటువంటి దుర్మార్గుల్ని శిక్షించడం కోసం ఆయన ఆవిర్భవిస్తూ ఉంటాడు. ఇది ఎప్పుడెప్పుడు అవతరిస్తూ ఉంటాడట ఆయన? సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలోని కూడా ఆయన ఆవిర్భవిస్తూ ఉంటాడు. ఇంకా ప్రధానంగా కృష్ణావతారం అనేది ఇక్కడ మనం శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భవించింది. ఆయనకి అనేకమైనటువంటి అంశావతారాలు, కళావతారాలు, విశేషావతారాలు, ఇలా రకరకాల అవతారాలు ఉండగా పూర్ణ పురుషోత్తముడుగా అవతరించినటువంటి అవతారం ఒకటి ఉంటుంది. అది బ్రహ్మ యొక్క ప్రతి రోజులోని కూడా ఇరవై మూడవ ద్వాపరంలో భగవానుడు ఆవిర్భవిస్తున్నాడు పూర్ణ రూపంతో. అలా ఇరవై మూడవ ద్వాపరం ఏమిటంటే ఇప్పుడు మనం మనకు ముందు వచ్చినటువంటి ద్వాపరం ఏదైతే ఉందో అది ఇరవై మూడవ ద్వాపరం అన్నమాట. అంటే బ్రహ్మగారు నిద్ర లేచిన తర్వాత కొంత సమయం అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ద్వాపరయుగం అది. మనకు చూడండి గంటలు గడిచినట్టుగా ఎలా అయితే ఉంటుందో ఆ సమయంలో ఆయన ఆవిర్భవిస్తాడు పూర్ణ పురుషోత్తముడుగా. మిగిలిన అవతారాలు వచ్చినప్పటికీ కూడా ప్రతి ద్వాపరంలో కృష్ణుడు వస్తూ ఉంటాడు, కానీ ఈ పూర్ణమైనటువంటి స్వరూపం ఆవిర్భవించదు. అర్థమైందండి? కాబట్టి ఈ కృష్ణావతారం కానీ తర్వాత చైతన్య మహాప్రభు, ఇప్పుడు మనకి ఐదు వందల సంవత్సరాల పూర్వం చైతన్య మహాప్రభు ఆవిర్భవించారు, కృష్ణుడు భగవానుడుగా ఆవిర్భవించాడు. ఇక తర్వాత ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చిన చైతన్య మహాప్రభు భక్తుడుగా ఆవిర్భవించాడు. అంటే మనం భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు అన్నమాట, నువ్వు నాకు శరణాగతుడు బాబు. శరణాగతి స్థితి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనకి తెలియదు కదా. మనకు ఉదాహరణ పూర్వకంగా ఎవరైనా ఏదైనా చూస్తే తప్ప మనం చేయలేము. కాబట్టి అలా చేసిన వాడు ఎవరు అంటే మళ్ళీ కృష్ణుడే. ఇలా చెయ్యని చెప్పింది కృష్ణుడు, ఎలా చెయ్యాలో చూపించింది కూడా కృష్ణుడే. అర్థమైందండి? కాబట్టి అది చైతన్య మహాప్రభువు శ్రీకృష్ణ భగవానుడు ఇద్దరు కూడా అభిన్నులు. వారిద్దరూ కూడా ఎందుకు అవతరిస్తున్నారు? మనల్ని భక్తి మార్గంలో నడిపించడం కోసం, మనల్ని ఆకర్షించడం కోసం. ప్రధానంగా భగవంతుడి యొక్క ఆవిర్భావానికి మూల కారణం ఏమిటంటే ఈ సాధారణమైన ప్రజలు వారి యొక్క ఇతరుల యొక్క ఐశ్వర్యానికి, వారికి కూడా ఐశ్వర్యానికి, సౌందర్యానికి, ఇతరమైనటువంటి గొప్ప గొప్ప లక్షణాలకి ఆకర్షితులు అవుతూ ఉంటారు. అంతేకాదు గొప్ప అధికారం ఉంది, ఆయన చుట్టూ ఈగల్లా దూ తిరుగుతూ ఉంటారు ఈ ప్రజలు. బాగా డబ్బు ఉంది, వాడి కోసమే పదికి పదిసార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. సో వీటన్నింటికంటే కూడా విశేషంగా భగవానుడు కృష్ణావతారంలో చూపించాడు. సో ఆయన కోసం మాట్లాడుకోవడం, ఆయనకి ఆకర్షితులు అవ్వడం కోసం ప్రధానంగా ఆయన యొక్క అవతార మూలం అది. ఆయనకి ప్రజలు మనలాంటి వారు అందరూ ఆకర్షితులై ఆయనకి శరణాగతులైనట్టయితే ఈ శ్రీకృష్ణ అవతారం మూలం ఏదైతే ఉందో ఆ మూలం పరిపూర్ణం అవుతుంది. అంటే ఆయన ఒక జన్మ కర్మ రెండు కూడా ఎందుకు చేస్తున్నాడు అంటే మనం అంటే ఈ బద్ధ జీవులు, బద్ధ జీవులు అంటే బంధించబడిన వారు. దేనితో బంధించబడ్డారు? పుట్టుక మరియు మృత్యువు అనేటువంటి ఈ రెండిటి చేత బంధించబడుతూ ఉంటారన్నమాట. ఈ రెండిటి మధ్యన ఎందుకు పుడుతున్నాము, ఎందుకు చచ్చిపోతున్నాము అంటే మధ్యలో చేసినటువంటి గొప్ప గొప్ప పనులు ఉన్నాయి కదా మనకి, దానివల్ల మళ్ళీ పుడుతున్నాం అన్నమాట. ఏం చేస్తున్నాం మధ్యలోని?
బిల్డింగ్ కట్టడం.
మనం ఒక్కొక్క వ్యక్తికో లేకపోతే ఒక వస్తువుకో దేనికో ఆకర్షితులం అవుతూ ఉంటాం. ఆ ఆకర్షితులం అయ్యి దాంతో బంధాన్ని ఏర్పాటు చేసుకుంటాం అన్నమాట. ఆ బంధం ఏం చేస్తూ ఉంటుందంటే మళ్ళీ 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 పుట్టేలా చేస్తుంది. పుట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ చచ్చేలా చేస్తుంది. ఈ చక్రం నుండి బయటపడడం కోసం, బయట పడేయడం కోసం భగవానుడు పదే పదే అవతరించి మనల్ని ఆకర్షితం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనలాగా ఆయన పుట్టుక కానీ చావు కానీ కాదు. ఎందుకంటే ఆయన చెప్పాడు కృష్ణుడు, జన్మ కర్మ చమే దివ్యం. ఆయన జన్మ మరియు కర్మ రెండు దివ్యమైనవి కాబట్టి దాన్ని తెలుసుకున్నట్టయితే, దాన్ని అవగాహన చేసుకున్నట్టయితే, ఆ వాటిని కీర్తిస్తున్నట్టయితే మనం కూడా ఆ మార్గంలోకి వెళ్తాం. అంతే కదా. ఇప్పుడు మనం ధనవంతుడితో సహవాసం చేసి ధనవంతుడిని చూసి ఆకర్షితం అవుతున్నాము అంటే మనం ఏమవుదాం అనుకుంటున్నాం?
ధనవంతుడిగా మారడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మనం కృష్ణుడు, కృష్ణ కథలు అంటే కృష్ణ కథ ప్రతి దాంట్లోని వైరాగ్యం ఉంటుంది ఏమండి. సో దాన్ని చూసి దానికి ఆకర్షితం అయ్య అయ్యున్నట్టయితే మనం కూడా కృష్ణుడికి చాలా సామీప్యంలోకి వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం జరుగుతుంటుంది అన్నమాట. హరే కృష్ణ. కాబట్టి ఇక్కడ ఈ రోజు నుండి చేయవలసినటువంటి ప్రధానమైన కార్యం ఏమిటంటే మనం అందరం సంకల్పం చేసుకోవాలి, మనం భక్తి చెయ్యాలి. భక్తి చెయ్యాలంటే మొట్టమొదటి ఏమిటంటే శ్రీకృష్ణ భగవాను యొక్క నామాన్ని ఉచ్చరించడం. అది ఇన్ని చేస్తాను అని సంకల్పం మీకు మీరుగా చేసుకోండి. ఆ సంకల్పం చేసుకుని ఇక్కడ నుండి కంటిన్యూ చేయడం కోసం ప్రయత్నం చేయండి. ఏమంటే మనం భగవన్నామం ఏం చేస్తుంటుందంటే మనల్ని పవిత్రం చేస్తూ ఉంటుంది. మేము పవిత్రమే కదండి అనుకోకండి, మనం అంతా మాలిన్యంతో ఉంటాం. ఎప్పుడు మన హృదయం ఎప్పుడు కల్మషంతో ఉంటుంది, ఎవరిని చూసి ఓర్వలేము. ఏమండి మనం సుఖంగా ఉండకపోవడానికి కారణం ఏమిటి అంటే ప్రధానమైనది ఇంకోటి ఎవడో బాగుండడం. ఏమండి సో ఈ ఈ రకాలైనటువంటి కల్మషాల నుండి వాటి నుండి మనం బయటపడినట్టయితే మనం పవిత్రం అవుతాం, అప్పుడు భగవద్ధామానికి వెళ్ళగలుగుతాం. అర్థమైందండి? హరే కృష్ణ.
హరే.